హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. ఈరోజు అమౌంట్ పడే ట్రెజరీ లిస్ట్ గురించి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ముందుగా బిగ్ బ్రేకింగ్ news అయితే చూడొచ్చు. పెండింగ్ బిల్లుల విడుదల విడుదలలో భారీ పురోగతి. సో బిల్లులలో భారీ కదలిక. ఉద్యోగులు పెన్షనర్లు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ బిల్లుల విడుదలలో భారీ కదలిక వచ్చింది. పెండింగ్లో ఉన్న అనేక బిల్లులు ఇప్పుడు దాదాపుగా ఆర్బీఐ ఈకుబేర్కు చేరుకున్నాయి. దీని అర్థం ఇక లబ్ధిదారుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం త్వరలోనైతే ఉంది. సో పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూసుకోవచ్చు. In process for payment disbursement through R B I e Kuber అని అయితే ఇక్కడ మనము చూడొచ్చు. బిల్లుల ప్రాసెసింగ్ పురోగతి. ట్రెజరీ అనుమతి పొందిన పెండింగ్ బిల్లులు ఇప్పటికే గ్రీన్ ఛానల్ ద్వారా ఆమోదం పొందాయి. ఆర్బీఐ ఈకుబేర్కు పంపిన బిల్లులు ఆర్బీఐ ద్వారా నగదు విడుదలకు సిద్ధం. మరి ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్ళి పంపింది అంటే ఆ బిల్లులకు అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆర్బీఐ దగ్గర నిధులు ఉంచిందనమాట. సో ఇంకా జమ కావడం అనేది ప్రాసెస్ ఉంది. బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, అలాట్మెంట్ అవ్వడం ఒకేసారి బ్యాచ్ నెంబర్స్ కేటాయించిన మూడు గంటల్లోపే మన ఖాతాల్లో డబ్బులు జమ కావడం అనేది జరుగుతుంది. అందరికీ తెలిసిన విషయమే. సో ఇక అఫెక్టెడ్ బిల్స్ ఏమేమి బిల్లులు జమ అవుతున్నాయంటే ఉద్యోగుల పెండింగ్ జీతా బిల్లులు, అలాగే సప్లిమెంటరీ బిల్లులు, పెన్షనర్ల పెండింగ్ బిల్లులు, గ్రాట్యుటీ కమ్యూటేషన్ బిల్లులు, జీపీఎఫ్ మెడికల్ బిల్లులు. సో ఈ పరిణామంతో ఉద్యోగ పెన్షనర్లు, ప్రభుత్వం సేవల్లో ఉన్నవారు ఊపిరి పీల్చుకునే పరిస్థితి అయితే వచ్చింది. త్వరలోనే పెండింగ్ బిల్లుల మొత్తం లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతుంది అని అయితే అంచనా. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉద్యోగులకు ఈరోజు దాదాపుగా ఆరు వేల రెండు వందల కోట్ల బకాయిల చెల్లింపులండి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ గుడ్ news అయితే చెప్పారు. దీంతో ఉద్యోగ సంఘాల హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఏడాది పదకొండున జనవరి పదకొండున మనకు సంక్రాంతి సమయంలో ఒక ఒక వెయ్యి ముప్పై మూడు కోట్ల బకాయిలను చెల్లించిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల నిధులైతే విడుదల చేయడం జరిగింది. మనము చూసాము. ఆ బిల్లులు ఇప్పుడు ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయి. ఆర్బీఐ బిల్లులలో భారీ కదలిక రావడం జరిగింది. ఆర్బీఐ ఈకుబేర్కు చేరుకున్నాయి. C M C Vellore medical reimbursement renewal processings of A P government.
సో ఇంకా పెండింగ్ జరుగు పేమెంట్ జరగవలసినటువంటి బిల్లుల లిస్టు చూసుకున్నట్లయితే డిఏడిఆర్ అరియర్స్ అండి. ఈ దఫా డిఏడిఆర్ అరియర్స్ చెల్లించడం లేదు, ఎస్ఎల్స్ చెల్లించడం లేదు, ఏపీజీఎల్ఐ అయితే చెల్లిస్తున్నారు. పోలీసుల యొక్క ఎస్ఎల్స్ చెల్లించడం లేదు, జీపీఎఫ్ లోన్స్ అయితే చెల్లిస్తున్నారు. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ కొన్ని దాదాపుగా చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. పెన్షనర్ల యొక్క పెండింగ్ బిల్స్ కూడా కొన్ని జమ చేస్తున్నారు, కానీ డిఆర్ అయితే జమ చేయలేదు. పదకొండవ పిఆర్సీ అరియర్స్ అయితే ఏం జమ చేయలేదు. వీటికి అతి త్వరలో అయితే ఏవైతే జమ కాలేదో వాటికి మోక్షం రానుంది. వీటితో పాటు పన్నెండవ పిఆర్సీ వేతన సవరణ కమిటీ ఐఆర్ ప్రకటన అయితే చేయాల్సి ఉంది. సో ఐఆర్ ఎనిమిది శాతం ప్రకటించినట్టుగా తెలుస్తోంది, ప్రకటించబోతున్నట్టుగా. ఇక పెండింగ్ బకాయిల చెల్లింపులు, సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు, మెమో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ అమలు, కారుణ్య నియామకాలు అయితే చేపట్టవలసి ఉంది. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ, వీటిపైన ప్రభుత్వము త్వరితగతిన ఉద్యోగుల ఖాతాల్లో ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలను అయితే తీర్చవలసి ఉంది. ఇక మరొక గుడ్ బ్రేకింగ్ news అండి, good news. Memo number fifty seven dated on third March two thousand twenty three alert prohibition and excise department నుంచి. సో రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు విడుదలైన నోటిఫికేషన్స్ ద్వారా ప్రొహిబిషన్ ఎక్స్ ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ అయినటువంటి ఉద్యోగుల వివరాలు త్వరగా పంపాలని అయితే కోరుతూ circular memo number fifty seven అయితే జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయాలని అయితే ప్రభుత్వం ప్రభుత్వాన్ని అయితే కోరారు. ఈ మెమో ఆధారంగా డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులకు పోలీస్ కానిస్టేబుల్ గ్రూప్ టూ అలాగే నోటిఫి గ్రూప్ టూ నోటిఫికేషన్ పరిధిలో దాదాపుగా పదకొండు వేల మంది ఉద్యోగులు ఓపీఎస్ కిందికి వస్తారనమాట. సో ఇది గుడ్ news అనేది చెప్పవచ్చు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పరిధిలోకి అయితే రావడం జరుగుతుంది. ఇక ఈరోజు అమౌంట్ పడే ట్రెజరీ లిస్ట్ చూసుకున్నట్లయితే పెండింగ్ బిల్లులు ఎస్టీఓ గారి పరిధిలో అండి నెల్లూరు, విజయవాడ, విజయనగరము, నర్సన్నపేట, పాలకొండ, చింతలపల్లి, విజయవాడ వెస్ట్, కడప, కావలి, సీతమ్మధార, మచిలీపట్నం, రాజమండ్రి, ఏలూరు, చీరాల, బాపట్ల, చిత్తూరు, అనంతపురము, శ్రీశైలము, తెనాలి, అవనిగడ్డ, పిఠాపురము, పెనుగొండ, ఆదోని, బొబ్బిలి, వినుగొండ, మార్కాపురము, హిందూపురం. ఇక్కడ అయితే ఈరోజు పెండింగ్ బిల్లు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఏవైతే మనం ఇందాక ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్ అయితే చూసామో అటువంటి బిల్లు. అసలు ఆర్బీఐ ఈకుబేర్ అంటే ఏంది, బిల్లులు ఎలా చెల్లించబడతాయి, అసలు బిల్లుల ప్రాసెస్ ఏంటి, పెండింగ్ బిల్లు ఎప్పటికే జమ అవుతాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాము.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షనర్లకు తరచుగా ఎదురయ్యే సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం అండి ఇది. పెన్షన్ బిల్లులను సబ్ ట్రెజరీ అధికారి సమర్పించిన తర్వాత అవి ఏ ఏ దశల్లో వెళ్తాయి, వాటి అర్థం ఏంటి అనే విషయాలను చాలామంది పెన్షనర్లు తెలుసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా గ్రీన్ ఛానల్ అంటే ఏంటి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏంటి, ఆర్బీఐ ఈ కుబేర్ అంటే ఏంటి, బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ అంటే ఏంటి వంటి పదాలకు పెన్షనర్లు అర్థం కావటం లేదు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ ఎలా జరుగుతుందంటే, సబ్ ట్రెజరీ అధికారులు పెన్షన్ బిల్లులను వారి పరిధిలోని సబ్ ట్రెజరీ కార్యాలయంలో సమర్పిస్తారు. ఆ తర్వాత ఈ బిల్లులన్నీ కూడా కొన్ని దశలలో వెళ్తాయి. వాటి వివరాలు: బిల్లు సమర్పణ మరియు ఆమోదం. సబ్ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ బిల్లును సమర్పించిన తర్వాత అధికారులు దాన్ని పరిశీలిస్తారు. బిల్లులో ఎటువంటి తప్పులు లేకపోతే ఆమోదిస్తారు. ఒకవేళ బిల్లులో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని తిరస్కరిస్తారు లేదా ఇన్ ప్రాసెస్ అని అయితే చూపిస్తాయి చూపిస్తారనమాట. అంటే ఆ బిల్లు ఇంకా పరిశీలనలో ఉంది అని అయితే అర్థము. రెండవది గ్రీన్ ఛానల్ లేదా waiting for fund clearance. So బిల్లును ఆమోదించిన తర్వాత అది గ్రీన్ ఛానల్కు వెళ్తుంది. గ్రీన్ ఛానల్ అంటే సబ్ ట్రెజరీ అధికారి బిల్లును ఆమోదించారని అయితే అర్థం. గ్రీన్ అంటే అది ఆమోదం పొందింది అని. ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే బిల్లు సిద్ధంగా ఉంది కానీ నిధులు నిధులు విడుదల కోసం అయితే వేచి చూస్తుందని అర్థం. రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత బిల్లు తదుపరి దశకు వెళ్తుంది. సో ఇప్పుడు పెండింగ్ బిల్లులన్నీ కూడా ఈ కుబేర్ స్టేజ్లో ఉన్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది కాబట్టి అవి తదుపరి దశ అయినటువంటి ఈ కుబేర్కు చేరు చేరుకున్నాయి. గ్రీన్ ఛానల్ నుంచి ఆమోదించబడిన బిల్లులు ఈ కుబేర్కు చేరుకుంటాయి. ఈ కుబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ఆమోదించిన బిల్లులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐకు చేరుకున్నాయని అర్థము. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లేదా పెండింగ్ బిల్లులు చెల్లించడానికి అవసరమైన నగదును ఆర్బీఐకి పంపిందని సమాచారం. ఈ కుబేర్ అనేది ఆర్బీఐ నిర్వహించే ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇది ప్రభుత్వ లావాదేవీలను సులభతరం చేస్తుంది. తదుపరి దశ బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్. ఈ కుబేర్ తర్వాత వచ్చే దశ batch number allotment. Batch number allotment అంటే మీ పెన్షన్ను మీ ఖాతాలో జమ చేయడానికి ఆర్బీఐ సిద్ధంగా ఉంది అని అర్థము. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన గంట నుండి మూడు గంటల లోపు ఆ అమౌంట్ ఏదైతే ఉంటుందో పెన్షన్ కానీ పెండింగ్ బిల్లులు అయితే కానీ ఏవైనా మీ ఖాతాలో అయితే మూడు గంటల లోపు జమ అవుతుంది. ముఖ్య గమనిక, బిల్లుల ప్రాసెసింగ్ సమయం అనేది వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు ఇది కొన్ని గంటల్లోనే పూర్తయి అయితే కొన్నిసార్లు కొన్ని రోజులు పట్టవచ్చు. కాబట్టి ఉద్యోగ పెన్షనర్లు ఓపికగా ఉండాలి అని అయితే మనవి. సో కాబట్టి ఈరోజు లేదా రేపటి లోపల ఈ యొక్క బిల్లులు దాదాపుగా పెండింగ్ బిల్లులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.